గద్దర్ అవార్డు గ్రహీత పొన్నం రవిచంద్రకు అవార్డు వచ్చిన సందర్భంగా karimnagarలోని మాచర్ల గార్డెన్లో ఘనంగా సన్మాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆయన అభిమానులు, మిత్రులు, కవులు, కళాకారులు పాల్గొన్నారు. రవిచంద్రను సాల్వాలు, బొకేలతో సత్కరించారు. అనంతరం పలువురు మాట్లాడుతూ ఆయన సేవలను కొనియాడారు. పొన్నం రవిచంద్ర మాట్లాడుతూ ఎంతగానో శ్రమిస్తగాని ఈ స్థాయికి రాలేదన్నారు. నా ఎదుగుదలలో ఎందరో మహానుభావుల పాత్ర ఉందన్నారు. తనకు గద్దర్ అవార్డు ఇచ్చి సత్కరించడం ఎంతో సంతోషంగా ఉందన్నారు.
శ్రీధర్ గారు ఎనభై ఏడులో నన్ను జర్నలిస్ట్గా తీర్చిదిద్దారు. మాడపు శ్రీధర్ అంటే ఇక్కడ చాలా మందికి తెలుసు. ఆయనే నా చేత అక్షరాలు రాయించాడు, నువ్వు జర్నలిస్ట్గా పైకి వస్తావని చెప్పారు. అప్పుడు ఆంధ్రపత్రిక యాజమాన్యం, మన స్వతంత్రోద్యమంలో ప్రముఖ పాత్ర పోషించినట్టు పత్రిక, నన్ను చాలా ప్రోత్సహించింది. నా వార్తలకు బైలైన్ వార్తలు ప్రముఖ పేజీల్లో వేసేవాళ్ళు. ఆ తర్వాత ఆంధ్రభూమిలో జాయిన్ అయ్యాను, మానేర్ టైమ్స్ పెట్టాను, రకరకాల పత్రికల్లో పనిచేస్తూనే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ మ్యాగజైన్కు ఎడిటర్గా పనిచేశాను. సమాచార శాఖ వెలువరించే రాజశేఖర రెడ్డి గారు అప్పుడు నన్ను ఆ పత్రికకు ఎడిటర్గా పెట్టారు, గవర్నమెంట్ పేపర్. రెండు వేల పద్నాలుగు తెలంగాణ వచ్చిన తర్వాత ఇంకా నేను జర్నలిజానికి గుడ్ బై చెప్పి ఫ్రీలాన్స్ జర్నలిస్ట్గా ప్రజా సమస్యల మీద స్పందించే వార్తలు రాసేవాడిని. నైంటీ వన్లో మానేర్ టైమ్స్ కూడా స్థాపించడం మీ అందరికీ తెలుసు. మానేర్ టైమ్స్ అనేది karimnagar జిల్లా కాదు, ఉత్తర తెలంగాణ జిల్లాలోనే చాలా పేరు సంపాదించింది. అప్పుడు ఈ కవులు, రచయితలు వరవరరావు, గద్దర్ వీళ్ళందరితో పరిచయాలు ఏర్పడేలా చేసింది. నా పత్రికలో ఒక ప్రత్యేకమైన పేజీ ఉంటుండే.
karimnagar ఫిల్మ్ సొసైటీ అధ్యక్షులు, సీనియర్ జర్నలిస్టు శ్రీ పొన్నం రవిచంద్ర గారికి రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఇచ్చినటువంటి గద్దర్ అవార్డు తీసుకొని karimnagar పట్టణానికి వచ్చిన సందర్భంగా ఈరోజు స్థానిక మాచర్ల గార్డెన్స్లో రవణ పొన్నం రవిచంద్ర మిత్రమండలి ఆధ్వర్యంలో పార్టీలకు అతీతంగా ఏర్పాటు చేసిన ఈరోజు ఈ సన్మాన కార్యక్రమం విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈరోజు పొన్నం రవిచంద్ర గారి పుట్టినరోజు వేడుకలు కూడా ఘనంగా నిర్వహించడం జరిగింది.
సాంస్కృతిక సంస్థల నిర్వాహకులు, కళాకారులు, జర్నలిస్టులు తరలి వచ్చినటువంటి నేపథ్యంలో వారందరికీ కూడా పొన్నం రవణ మిత్రమండలి తరఫున స్వాగతం తెలియజేస్తూ వారిని వేదికపైకి వచ్చి పొన్నం రవణను సత్కరించాల్సిందిగా కోరుతున్నాం. ముఖ్యంగా జగిత్యాల నుండి వచ్చినటువంటి కళా సినీ అసోసియేషన్ అధ్యక్షులు గుండెటి రాజు గారు, బృందావన్ రిసార్ట్స్ అధినేత కొండలరావు గారు, వారికి స్వాగతం తెలియజేస్తున్నాం.
ఆ సందర్భ అవార్డు తీసుకున్న సందర్భంగా నేను ఆలయ అయ్యప్ప ఆలయ చైర్మన్గా ఉన్న సందర్భంగా వెళ్ళి నేను అన్నగారిని మా దేవాలయానికి ఆహ్వానించి పిలిచినప్పుడు వారు మా దేవాలయానికి వచ్చి మేము చేస్తున్న అభివృద్ధిని చూసి వారు మమ్మల్ని ప్రశంసించి, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం వారికి అవార్డుతో పాటు ఐదు లక్షల రూపాయల చెక్కును నగదుగా అందజేసినారు.
అట్లాగే ఎంతో మంది జర్నలిస్టు మిత్రులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. వారందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. Thank you.
అందులో నుండి ఒక లక్ష రూపాయలు మా దేవాలయ అభివృద్ధి కోసం ఖర్చు పెట్టామని చెప్పేసి వారు వారి జన్మదిన సందర్భంగా ఈరోజు ఈ సన్మాన కార్యక్రమంలో మా అయ్యప్ప ఆలయానికి ఈరోజు అందజేయడం జరిగింది.
ఇప్పుడు గోపా కార్యవర్గం వారిని సత్కరించబోతూ ఉన్నారు రవణను. Gowda officials and professionals association ఆధ్వర్యంలో పొన్నం రవణకు సత్కారం జరగబోతోంది.
ఈ సందర్భంగా వారికి మా ఆలయ కమిటీ తరఫున, మా రవిచంద్ర మిత్రమండలి తరఫున, అందరి తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ.